Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి, లైక్లు కొట్టండి, కామెంట్స్ కూడా పెట్టండి. ఇది నేను చెప్పేది ఈరోజు ఒక మంచి మాట అండి. మంచి మాట ఏంటంటే, మనము పాతదంతా కూడా మర్చిపోకూడదండి. పాత మనకు జరిగిన గతము అవన్నీ కూడా మర్చిపోకూడదు. అవి మర్చిపోయి మళ్ళా ఏదో మేము అట్లా ఇట్లా అనకూడదు. అది ఏంటనేది చిన్న రాజు కథ, రాజు కథ అన్నట్లు నీతి కోసం చెప్తున్నా. పాతది మర్చిపోకూడదు అనే ఉద్దేశంతో చెప్తున్నాను అన్నట్లు. ఒక చింతకాయలు ఏరుకునే అమ్మాయి ఉంటుందండి. చింతకాయలు చెట్టు దగ్గర చింతకాయలు ఏరుకుంటా ఉంటుంది. అమ్మాయి చాలా అందంగా ఉంటుంది అన్నట్లు. అందంగా ఉంటే ఏమవుతుంది, రాజుగారు విహర వస్తారు, విహారానికి వస్తారు. వస్తే ఈ అమ్మాయిని చూస్తారు అన్నట్లు. చూసి చింతకాయలు ఏరుకునే అమ్మాయి అయినా కూడా చాలా బాగుంది కదా, అందంగా ఉంది, చాలా అందంగా ఉంది అన్నట్లు ఆయన వరించి ఆమెని పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకుని వెళ్ళి ఇంకా ఆమె రా ఎక్కడికి వెళ్తుంది, రాజకోటలో ఉంటారు కదా. రాజకోటలో ఉన్నప్పుడు చాలా గర్వంగా, కొన్ని రోజులైన తర్వాత గర్వంగా నేను చాలా ధనవంతురాలని అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటుంది అన్నట్లు. ధనవంతురాలు అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటే రాజుగారికి కూడా ఈ విషయం తెలుస్తుంది. చిన్నగా రాజుగారి దగ్గరికి తెలుస్తుంది. తెలిస్తే అయ్యో అట్లా ఏంటి ఈ అమ్మాయి ఈ విధంగా పాత విషయాలన్నీ మర్చిపోయింది, ఇప్పుడు ఈ విధంగా తను పెద్ద పాతలో కూడా డబ్బున్న వ్యక్తిలాగా ప్రవర్తిస్తుంది, అలా మాట్లాడుతుంది అని అనుకుంటారన్నమాట రాజుగారు. అలాగే ఈ అమ్మాయికి విషయం తెలియచేయాలా, మన పరివర్తన చెయ్యాలా, ఏమని తనకి పూర్వంది గుర్తు చేసుకొని ఇప్పుడు కూడా మంచిగానే ప్రవర్తించవచ్చు, కానీ ప్రగల్భాలకు పోకూడదు అన్నట్లు. ఆ ప్రగల్భాలకు పోతున్నారని చెప్పి మంచిగా మళ్ళా అది గుర్తు చేయాలా, తెలియజేయాలా అంటే దాని గురించి ఏం లేదు, తెలియజేస్తే తనకు కూడా జ్ఞానం అనేది వస్తుంది అని మళ్ళీ ఒకసారి మళ్ళీ విహారానికి తీసుకెళ్తారు. ఎక్కడికి, చింత చెట్టు దగ్గరికి. చింత చెట్టు దగ్గర వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే చిన్న ఆమె ఏం చేస్తుంది, చింతకాయని చూసి ఏమంటుంది, ఇది చింతకాయని చూస్తుంది. చూసి ఏమని రాజుగారు అక్కడ ఉన్న భటుడితోటి అంటా ఉంటుంది అనమాట, ఇది ఏంటి, ఇది ఏంటి ఏంటంటే
ఈ వంకర టింకర కాయలు ఏంటి?
ఈ ఈ వంకర టింకరగా ఉన్నాయి ఏంటివి, ఏం కాయలు అంటుందన్నమాట భటునితోటి. అప్పుడు రాజుగారు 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 అంటారన్నమాట, వంకర టింకరకాయలు ఏంటనంటే చెప్తారు. ఇంతకుముందు నువ్వు చూసావు, నువ్వు చేసావు దానివే, చింతకాయలన్నీ రాల్చి అవన్నీ అమ్మేదానివి కదా, అవే వంకర టింకరకాయలు చింతకాయలు అంటారని చెప్తారు. అప్పుడు అమ్మాయికి చాలా బుద్ధి వస్తుంది, బుద్ధి వస్తుంది అన్నట్టు. బుద్ధి వచ్చి రాజుగారిని క్షమాపణ అడుగుతుంది. అట్లా ఎప్పుడు కూడా మనము పాత విషయాల్ని గుర్తుపెట్టుకోవాలా. పాత విషయాల్ని గుర్తుపెట్టుకుంటే మనకి ఎప్పటికీ బాగుంటుందండి, ఎప్పటికీ బాగుంటుంది. ఇది చిన్న గర్వము, గర్వ గర్వం అనేది ఉండకూడదు మనిషికి. గర్వం ఉంటే గర్వం అనేది ఉంటే ఎప్పుడైనా కూడా మంచిది కాదు. మనం ఎప్పుడు కూడా ఎలా ఉన్నాము అనేది అలానే ప్రవర్తించాలి. ఇది చిన్న కథ అన్నట్లు. పాత విషయాలన్నీ గుర్తుపెట్టుకోవాలా, గర్వంగా ఉండకూడదు. దానికోసం చిన్న కథ చెప్తున్నానండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. ఈరోజు మా మనవలు అయ్యప్ప దగ్గరికి వెళుతున్నారండి. అందుకని మేము విజయవాడ వెళుతున్నాము. భిక్ష పెట్టాలని, భిక్ష పెడితే మంచి, పెద్దవాళ్ళు పెడితే మంచిదంటండి. మేము అమ్మమ్మ నాయనమ్మలం అవుతాం కదా, అందుకని అమ్మమ్మ తాతయ్య అవుతాం కనుక వెళ్తున్నామండి. అదే వెళ్ళేటప్పుడు చిన్న మనవి ఇది. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తానండి. బాయ్.